Hello friends, good morning. మన Mahindhra Thar చేస్తున్న వంద రోజుల అఖండ భారత యాత్రలో యాభై మూడవ రోజుకి స్వాగతం. ఈ రోజు వచ్చేసి నేను కత్రాలో ఉన్నాను. Katra నుంచి వైష్ణోదేవి మాతను దర్శించుకునేకి పద్నాలుగు కిలోమీటర్లు కొండపైకి నడుచుకుంటూ వెళ్ళాలి. ఆ నడుచుకుంటూ వెళ్ళే దారిని తర్వాత ఈ కత్రాలో వైష్ణోదేవి మాతని దర్శించుకోవాలంటే మీకు ఏమేమి ఉండాలి, మీరు ఏమేమి తీసుకోవాలి, ఇవన్నీ నేను మీకు చెప్పబోతున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది. వీడియోని చివరి దాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Hello friends, good morning. నిన్న రాత్రి కత్రాకు వచ్చేసరికి దాదాపు ఒంటి గంట అయిపోయింది అనమాట. ఇక్కడ నైట్ ఏదో ఒక చిన్న హోటల్ తీసుకునేసి ఉన్నాము. నేనైతే మార్నింగ్ సిక్స్ థర్టీకి లేచి రెడీ అయిపోయాను. ఇప్పుడు టైం వచ్చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు టైం వచ్చేసి ఏడు ఇరవై అవుతుంది అనమాట. ఇక్కడ చూసారు కదా, అది వచ్చేసి ఆర్ఎఫ్ఐడి ఇచ్చే సెంటర్ అనమాట. ఇటువంటివి రెండు మూడు ఉన్నాయి బస్ స్టాండ్ లో, రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాయన్నమాట. సో ఆర్ఎఫ్ఐడి అంటే ఏంటో చూపిస్తాను చూడండి ఒకసారి. సో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అనమాట ఆర్ఎఫ్ఐడి. ఈ ఆర్ఎఫ్ఐడి అనేది ఖచ్చితంగా కంపల్సరీ. మనము కొండపైకి వెళ్ళేసి వైష్ణోదేవి మాతని దర్శించుకోవాలంటే దీన్ని తీసుకోవాలంటే ఎలాగా, ఒకటి ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు. సో ఆన్లైన్ లో ఎక్కడ బుక్ చేసుకోవాలనేసి నేనైతే లింక్ డిస్క్రిప్షన్ లో పెడతాను. కానీ నేను ఆన్లైన్లో బుక్ చేసుకున్నా కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఆ పీడిఎఫ్ చూపిస్తా ఉంటే ఆన్లైన్లో బుక్ చేసుకునేది అదేం అవసరం లేదు, సింపుల్గా నీ ఆధార్ కార్డు అనేసి అడిగారు అనమాట. నా ఆధార్ కార్డు ఇస్తే ఆర్ఎఫ్ఐడి అయితే ఇచ్చేశారు. సో ఆన్లైన్లో బుక్ చేసుకోవడం అనేది మ్యాండేటరీ కాదు అనేసి దీన్ని బట్టి అయితే అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే వైష్ణోదేవి మాత దేవాలయం దగ్గర నుంచి బైరాన్ టెంపుల్ అనేసి ఒకటి ఉంటుంది. మామూలుగా చరిత్ర ఏం చెప్తుందంటే మాతని దర్శించుకున్న తర్వాత ఈ బైరాన్ టెంపుల్కి వెళ్ళేసి అక్కడ ఉన్న దేవుని కూడా దర్శించుకోవాలని చెప్తుంది అనమాట. ఈ వైష్ణోదేవి మాత టెంపుల్ నుంచి బైరాన్ టెంపుల్ కి దాదాపు నాలుగు కిలోమీటర్లు ఉంటది. వైష్ణోదేవి మాత టెంపుల్ దగ్గర నుంచి బైరాన్ టెంపుల్ దగ్గరకి అయితే రోప్ వే అయితే అవైలబుల్ ఉంది. ఆ రోప్ వే కాస్ట్ వంద రూపాయలు. అది ఎలా బుక్ చేసుకోవాలనేసి కూడా నేను మీకు లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్ లో పెడతాను, దాన్ని బట్టి మీరు బుక్ చేసుకోవచ్చు అనమాట. సో రోప్ వే కాస్ట్ వచ్చేసి వంద రూపాయలు. అది వచ్చేసి అప్ అండ్ డౌన్. కానీ మినిమం ఒక్క రోజు ముందర మీరు బుక్ చేసుకోవాల్సి ఉంటది. కానీ అవైలబిలిటీ కూడా ఉంటది అనమాట. అవైలబిలిటీ లేకపోతే మీరు బుక్ చేసుకోలేరు, అవైలబిలిటీ ఉంటే మీరు బుక్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే కత్రాలో వచ్చేసి కొంచెం స్ట్రైక్ నడుస్తుంది అనమాట. ఇక్కడ గుర్రాలు గుర్ర బండ్లు పెట్టుకునేసి పైకి మనుషుల్ని తీసుకెళ్తారు కదా వాళ్ళు, ఇంకా తర్వాత వెనకాల మనుషుల్ని డోలలో కూర్చోబెట్టుకుని తీసుకెళ్తారు కదా వాళ్ళు, ఇద్దరు కలిసి స్ట్రైక్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చేసి ఒక రోప్ వే ఇక్కడ నుంచి కింద నుంచి పైకి వేయాలనేసి ఒక ప్లాన్ లో ఉంది. సో ఆ రోప్ వే ఏమన్నా మొదలైతే మాకు పని పోతుంది అనేసి వీళ్ళు స్ట్రైక్ చేస్తా ఉన్నారు. సో రాత్రి మన కార్ అయితే ఇక్కడ పబ్లిక్ పార్కింగ్ లో పెట్టినాను నేను. సో ఇది మన కారు. సో ఇక్కడ పెట్టేసాము, లగేజ్ అంతా కూడా లోపల పెట్టేసాము. ఇప్పుడు వచ్చేసి నేను రాహుల్ వాళ్ళ కోసం అయితే వెయిట్ చేస్తా ఉన్నాను. వాళ్ళు ఇంకా రెడీ అవుతా ఉన్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఆర్ఎఫ్ఐడి తీసుకునేసి, ఈ ఆర్ఎఫ్ఐడి వాళ్ళు కూడా తీసుకున్న తర్వాత మేము అయితే పైకి ఎక్కాల్సి ఉంటుంది అనమాట. సో పైకి ఎక్కడానికి డిస్టెన్స్ వచ్చేసి దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. రెండు రూట్లు ఉంటాయన్నమాట. ఒక రూటు తక్కువ డిస్టెన్స్ ఉంటుంది కానీ అదే ఈజీ.
ఇంకొక రూట్ వచ్చేసి ఎక్కువ డిస్టెన్స్ ఉంటది, కానీ అది కష్టం అన్నమాట. మీరు ఈ ఆర్ఎఫ్ఐడిని తీసుకోవాలనుకుంటే ఆరు ప్లేసుల్లో అయితే తీసుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చేసి బస్ స్టాండ్, రెండు వచ్చేసి త్రికుటా భవన్. బస్ స్టాండ్ లో కౌంటర్ వన్ అంటారు, ఇక్కడ త్రికుటా భవన్ దగ్గర కౌంటర్ టూ అంటారు. ఇప్పుడు నేను తీసుకున్నాను కదా, అది వచ్చేసి త్రికుటా భవన్ దగ్గర అనమాట. మూడోది వచ్చేసి Katra రైల్వే స్టేషన్ లో, నాలుగోది వచ్చేసి నిహారిక భవన్, ఇది కూడా కత్రాలో ఉంటుంది అనమాట. ఐదోది వచ్చేసి కత్రాలో ఉన్న ఆర్మీ రిసెప్షన్ లో, ఆరోది వచ్చేసి హెలీప్యాడ్ దగ్గర. సో హెలీప్యాడ్ దగ్గర మీరు ఏమైనా ఆర్ఎఫ్ఐడి తీసుకోవాలనుకుంటే ఖచ్చితంగా మీరు హెలికాప్టర్ను ఉపయోగించి పైకి వెళ్ళే వాళ్ళైతేనే మీకు హెలికాప్టర్ దగ్గర ఆర్ఎఫ్ఐడి ఇస్తారు, లేదంటే ఆర్ఎఫ్ఐడి ఇక్కడ హెలీప్యాడ్ దగ్గర ఇవ్వరనమాట. సో ఒకవేళ మీకు హెలికాప్టర్ బుకింగ్ లేకపోతే మీరు ఆర్ఎఫ్ఐడిని నేను ఇందాక చెప్పాను కదా, ఈ ఐదు ప్లేసులు అయితే తీసుకోవచ్చు. టెంపరేచర్ చూస్తా ఉన్నారా, నాలుగు డిగ్రీలు ఉంది, కానీ నాకైతే మామూలుగా అనిపిస్తా ఉందన్నమాట. ఎందుకంటే Bhaderwah నుంచి వచ్చాం కదా. సో Bhaderwah లో వచ్చేసి టెంపరేచర్ నైట్ అయ్యేసరికి మైనస్ మూడు మైనస్ నాలుగుకి పడిపోయేది. స్ట్రైక్ వల్ల అయిండొచ్చు. ఒక కాఫీ షాపు, ఒక టీ షాపు ఏం లేదు, ఫుడ్ షాపులు అన్ని కూడా క్లోజ్ ఉన్నాయి. చూశారు కదా, ఇక్కడ కళ్యాణ మండపం లాగా ఉందన్నమాట. లోపల వచ్చేసి ఫ్రీ బండారు ఇస్తా ఉన్నారు. ఫ్రీ బండారా, బండారా అంటే ఇక్కడ ఏంటంటే మనం పెట్టుకునే బండారు కాదు, ఇక్కడ బండారా అంటే ప్రసాదం అన్నమాట. బండారాలో వాళ్ళు ఫ్రీగా ఏమి ఇచ్చారంటే, అంటే ప్రసాదంలో వాళ్ళు ఏమి ఇచ్చారంటే ఫ్రీగా మనకి చాయ్ ఒకటి, రెండు బిస్కెట్లు లాగా ఉన్నాయి. బిస్కెట్లుగా బిస్కెట్లకి వడలకి మధ్యలో ఉన్నాయి. ఆ రెండు అయితే వాళ్ళు ఇచ్చారు. ఈ రోజు వచ్చేసి డిసెంబర్ ముప్పయో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. సో డిసెంబర్ ముప్పై అంటే హాలిడే సీజన్ కదా, పిల్లలకి ఎందుకు హాలిడేస్ ఉంటాయి కదా. అయినా కానీ చూసారు కదా, షాపులు అయితే ఒక్క షాప్ అంటే ఒక్క షాప్ కూడా ఓపెన్ లో లేదు. క్రౌడ్ కూడా చాలా తక్కువ ఉంది. మామూలు కంపేర్ చేసుకుంటే ఎందుకు ఇలాగుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళు స్ట్రైక్ చేస్తా ఉన్నారు. ఇక్కడ వచ్చేసి గుర్రాలు ఉంటాయి కదా, గుర్రాలు డోలీలు ఉంటాయి కదా, కింద నుంచి పైకి మనుషులు తీసుకెళ్ళేకి వాళ్ళందరూ స్ట్రైక్ చేస్తా ఉన్నారు. వాళ్ళు వచ్చేసి హోటల్స్ వాళ్ళని కూడా క్లోజ్ చేయమని చెప్పేసి వాళ్ళతో కూడా స్ట్రైక్ చేపిస్తా ఉన్నారు. షాపులన్నీ క్లోజ్ ఉన్నాయి. సో షాపులన్నీ క్లోజ్ ఉన్నాయి కదా, అందుకనేసి ఇక్కడ జనాలు వచ్చేసి కూడా తక్కువ ఉన్నారు. యాత్ర స్టార్టింగ్ పాయింట్ లో వచ్చేసి బ్యాగులన్నీ చెక్ చేస్తారనమాట. ఇక్కడ జనాల్ని మూడు లైన్లుగా డివైడ్ చేశారు, మీరు ఇక్కడ చూడొచ్చు. సో లెఫ్ట్ సైడ్ లో వచ్చేసి లేడీస్ కి ఒక లైన్ ఉంది. ఇది వచ్చేసి బ్యాగ్లు ఉన్న వాళ్ళ లైన్ అనమాట. ఆ పక్కన ఉంది కదా, అది బ్యాగ్ లేని వాళ్ళ లైన్. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ వచ్చేసి మీకు గుర్రం కావాలన్నా, పల్లకి కావాలన్నా, లేదంటే వీపుని వేసుకొని మోసుకుంటూ వెళ్తారు కదా, అవి ఏమన్నా కావాలంటే ఇక్కడ వచ్చేసి బుక్ చేసుకోవచ్చు అనమాట. ఇవి వచ్చేసి మనము ఇందాక చెకింగ్ అయిపోయింది, ముందరకు వచ్చాం కదా, ముందరకు వస్తేనే అంత ఒక వంద రెండు వందల మీటర్ల దూరంలోనే కనిపించింది. ఇక్కడ వచ్చేసి రేట్లన్నీ కూడా డిస్ప్లే చేస్తున్నారు, ఒకసారి చూడండి, ఒకసారి చూడండి, కనిపిస్తా ఉన్నాయా రేట్లన్నీ? ఇవన్నమాట రేట్లు. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట బాన్ గంగా. బాన్ అంటే బాణము, గంగా అంటే నీళ్లు, మీ అందరికి తెలిసిందే. సో ఒకనొక టైంలో ఆంజనేయ స్వామి వారికి దాహం వేస్తే అమ్మవారు వచ్చేసి ఒక బాణం వేసి ఇక్కడ నీళ్ళని పుట్టించారంట. సో నీళ్ళు అయితే చాలా అంటే చాలా స్వచ్ఛంగా ఉన్నాయి, మీరు చూస్తా ఉండొచ్చు. చాలా మంది వచ్చేసి ఇక్కడ స్నానాలు చేస్తా ఉన్నారు ముందర.
సో ఇక్కడ చూస్తా ఉన్నారు కదా, ఇక్కడ చూసారంటే ఇక్కడ మళ్ళీ చాయ్ తర్వాత రసగుల్లా వచ్చేసి ఫ్రీగా ఇస్తా ఉన్నారు అనమాట. ఇది వచ్చేసి బండారా కాదు, బండారా అంటే ప్రసాదము, ఇది వచ్చేసి బండారా కాదనమాట. ఇది సేవ. ప్రతి సంవత్సరం వచ్చేసి ఇక్కడ కొన్ని ఫ్యామిలీస్ ఇలాగా షాపుల దగ్గర పెట్టుకునేసి ఫ్రీగా ఇస్తారంట. నడిచే దారిలో వచ్చేసి గవర్నమెంట్ మిడిల్ స్కూల్ ఒకటి కనిపించింది, ఒకసారి చూడండి. చూసారా, ఇది గవర్నమెంట్ మిడిల్ స్కూల్ అనమాట. సో పిల్లలు ప్రతిరోజు ఇక్కడ దాకా ఎక్కుకుంటా లేదంటే దిగుకుంటూ వచ్చేసి చదువుకోవాల్సి ఉంటది ఈ ప్లేస్ లో. చూస్తున్నారు కదా టెంపుల్, ఈ టెంపుల్ ఎదురుగానే ప్రసాదం ఇచ్చారనమాట. సో ఇక్కడ చూడండి ప్రసాదం ఇస్తా ఉన్నారు. సో టేబుల్ పెట్టుకునేసి టేబుల్ మీద అయితే ప్రసాదం ఇస్తా ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి నేను చూస్తా ఉన్నాను కదా, ప్రతి యాభై మీటర్ల నుంచి వంద మీటర్లకి అయితే ఖచ్చితంగా ఒక గుడి కానీ అమ్మవారి విగ్రహం కానీ ఒక చిన్న టెంపుల్ లాగా అయితే ప్రతి యాభై నుంచి వంద మీటర్లకు ఒక చోట ఉంది. ఇప్పటికే దాదాపు నేను ఒక పది పైగా చూశాను, అందులో ఐదారు పైగా నేను వీడియోస్ కూడా తీశాను. సో ప్రతి ఒక్క చోట వెళ్ళేసి ప్రశాంతంగా ఒకసారి ముక్కునేసి అక్కడక్కడైతే ఇలాగ ప్రసాదాలు కూడా పెడతా ఉన్నారు. ఆ ప్రసాదాలు తీసుకునేసి తినుకుంటా అయితే ఫ్రెండ్స్ తో మాట్లాడుకుంటా అమ్మవారిని తలుచుకుంటా చాలా హ్యాపీగా అయితే జరుగుతా ఉంది ఇప్పటికైతే యాత్ర. కానీ మేము రెండు మూడు కిలోమీటర్లు కూడా రాలేదు ఇంకా. సో ముందుకెళ్ళి చూద్దాం కష్టంగా ఉంటుందా ఈజీగా ఉంటుందా అనేసి. దాదాపు మూడు కిలోమీటర్ల పైన అయితే నడుచుకుంటూ వచ్చాం అనమాట. ఇక్కడెక్కడైతే ఇప్పుడిప్పుడే షాపులు అయితే ఓపెన్ చేస్తున్నారు. సో కిందంతా స్ట్రైక్ కదా, షాపులు లేవు. కానీ మూడు కిలోమీటర్ల పైన నుంచి షాపులు ఓపెన్ లో ఉంటాయని చెప్పారు. ఇక్కడ చూసారంటే షాపులు అయితే ఓపెన్ లో ఉన్నాయి. తాత వచ్చేసి నిన్న ఉదయాన్నే ఏడు గంటలకు స్టార్ట్ చేశారంట, రెండు కాళ్ళు లేవు. సో జోగాడుకుంటూ ఒక మూడు దొబ్బుకుంటూ వచ్చాడు అనమాట. నేనైతే వంద రూపాయలు డబ్బులు ఇచ్చాను. తర్వాత రాహుల్ వచ్చేసి డబ్బులు ఇస్తే ఏమవుతుంది అనేసి పక్కనే పండ్ల షాప్ ఉంటే ఒకటి పండ్లది పండ్లు తీసుకుని ఇచ్చాడనమాట, పైనాపిల్ది. సో మేము ఉండంగానే ఇంకో ఇద్దరు ముగ్గురు కూడా డబ్బులు ఇచ్చేసి వెళ్తున్నారు. ఆయన ఏమో డబ్బులు వద్దంటున్నాడు, కానీ ఎంతకో కొంత హెల్ప్ అవుతుంది కదా, సో అందుకు డబ్బులు ఇచ్చాము. ఆయనకైతే ఇంకొక రెండు రోజులు కూడా పట్టొచ్చు. సో ఆయన కాళ్ళు లేకపోయినా కానీ అంత కష్టపడి వెళ్తున్నాడంటే మనం అన్ని పెట్టుకొని కంప్లైంట్ ఇచ్చామంటే కరెక్ట్ కానే కాదు అసలు. సో ప్రతి ఒక్కరికి కష్టంగా అనిపిస్తుంది, కానీ మనం పక్కన వాళ్ళ కష్టంతో కంపేర్ చేసుకున్నప్పుడు మన కష్టం ఎంత అని ఆలోచించుకున్నామంటే అప్పుడు అర్థమవుతుంది ఏది పెద్ద కష్టం అనేసి. ఇక్కడ కనిపిస్తుంది కదా అది కోతి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఇది వచ్చేసి కొండమూచి అనమాట. ఎంత పెద్దగా ఉందంటే మినిమం అంటే మూడు నుంచి నాలుగు కోతులు ఎంత ఉంటాయి అంత ఉందన్నమాట ఇది. ఇప్పుడు వచ్చేసి అదుకువారి అనే ప్లేస్ దగ్గర దగ్గరకు వచ్చాము. అదుకువారి అంటే హాఫ్ వే పాయింట్ అనమాట, అంటే సగానికి చేరుకున్నాం మనము. సో ఇక్కడ నుంచి ఒకసారి వ్యూ చూపిస్తాను చూడండి. Katra సిటీ మొత్తం కనిపిస్తా ఉంది ఇక్కడ నుంచి చూసారంటే. బ్రదర్స్ వచ్చేసి విచిత్రంగా చూస్తున్నారు, వీడు ఏం చేస్తున్నారు అనేసి. పర్లేదులే.
వ్యూ చూస్తున్నారు కదా. సో మధ్య మధ్యలో వచ్చేసి ఇలాగా స్టెప్స్ ఉంటాయన్నమాట. సో అది వచ్చేసి నడుచుకుంటూ వెళ్ళే దారి. ఇలా స్టెప్స్ ఎక్కుంటూ వచ్చామంటే ఇది షార్ట్ కట్. సో చాలా దూరం వెళ్ళి యూటర్న్ తిరిగి రాకోకుండా ఈ స్టెప్స్ ఎక్కామంటే షార్ట్ కట్లో వెళ్ళిపోవచ్చు. అంటే స్టెప్స్ ఎక్కేకి కష్టంగా ఉన్న వాళ్ళు వచ్చేసి నడుచుకునే దారిలో వెళ్తారు. స్టెప్స్ ఎక్కగలిగిన వాళ్ళు స్టెప్స్ ఎక్కారంటే డిస్టెన్స్ అయితే తగ్గుతుంది. సో కొంచెం త్వరగా వెళ్ళిపోవచ్చు. ఆదక్కు వారి దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇక్కడికి వచ్చేసి మీరు టోకెన్ తీసుకోవాలి. టోకెన్ తీసుకున్నారంటే మీకు వచ్చేసి టోకెన్ పైన ఒక గ్రూప్ నెంబర్ అనేసి ఇస్తారు. ఆ గ్రూప్ నెంబర్ ఇక్కడ డిస్ప్లే చేసి ఉంటే మీకు దర్శనం అవుతుంది అనమాట ఇక్కడ. సో అక్కడ చూస్తా ఉన్నారా, ప్రజెంట్ గ్రూప్ నెంబర్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అనమాట. అక్కడ కనిపిస్తా ఉంది కదా అక్కడ. కానీ మా గ్రూప్ నెంబర్ వచ్చేసి five twenty eight five thirty eight ఉంది. మేము పైకి వెళ్ళేసి వైష్ణోదేవి మాత దర్శనం చేసుకునేసి కిందికి వచ్చేసరికి మా గ్రూప్ నెంబర్ ఏమన్నా అక్కడ ఉంటే ఆదకువారి టెంపుల్ లోకి వెళ్ళి దర్శనం చేసుకునేకైతే ఛాన్స్ దొరుకుతుంది. దారిలో వెళ్తా ఉంటే చూడండి విచిత్రమైన చెట్లు అయితే కనిపించినాయి. మీకు కూడా చూపిస్తాను ఒకసారి. చూస్తున్నారా, విచిత్రంగా ఉన్నాయి చెట్లు అయితే. మన గొడుగు ఉంటుంది కదా, వర్షంలో పెట్టుకుంటాము, ఆ గొడుగులు లెక్కన ఉన్నాయి చెట్లు. ఇక్కడ చూస్తున్నారు కదా, భవన్కి వచ్చేసి ఇంకా జస్ట్ రెండు కిలోమీటర్లు ఉందన్నమాట. సో రోడ్డు కూడా వచ్చేసి సాఫీ అయిపోయింది. ఇప్పటిదాకైతే మెట్లు ఎక్కుకుంటా పైకి మెట్లు ఎక్కుకుంటా తర్వాత ఇటువంటి రోడ్డు కూడా పైకి నడుచుకుంటూ నడుచుకుంటూ వచ్చాము. ఇప్పుడైతే రోడ్డు అయితే సాఫీగా వచ్చేసింది. రెండు కిలోమీటర్లు అంటే ఇంకొక అర్ధ గంట నుంచి నలభై ఐదు నిమిషాలు అయితే వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు వచ్చేసి మనం పంచి వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చామన్నమాట. ఇక్కడ చూసారంటే దారి పొడుగునా హాస్పిటల్ అయితే బానే ఉన్నాయి. హాస్పిటల్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ హాస్పిటల్ ఏం కాదు, కానీ ఇక్కడ స్ట్రక్చర్ అయితే అవైలబుల్ ఉంది. చాలా చోట్ల అయితే కొంచెం మెడిసిన్స్ అవి ఇవి, కొన్ని చోట్ల అయితే డాక్టర్ గారు కూడా ఉన్నారు. సో ఈ వ్యూ పాయింట్ దగ్గరికి వెళ్ళేసి వ్యూ పాయింట్ చూసేసి ముందరకు బయలుదేరదాం రండి. చూసారా, ఇదే అనమాట పంచి వ్యూ పాయింట్. పంచి వ్యూ పాయింట్ దగ్గర నుంచి వ్యూ అయితే ఇలాగుంటది. ఇందాక చెట్లు చూపించాను కదా విచిత్రమైన చెట్లు అనేసి. సో అక్కడ ఉన్నాయి చూడండి విచిత్రమైన చెట్లు కనిపిస్తా ఉన్నాయా? అసలు పుల్లలు పుల్లలు ఉన్నాయి ఆకులు, ఆకులు ఆకుల్లాగా అస్సలు లేవు, పుల్లలు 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 ఉన్నాయి. ఒకసారి చూడండి,
There was a helipad upside also, no? Take off कर रहे हैं। लिटरली एक मिनट भी नहीं वेट किया। एक मिनट में, मतलब जब से हम लोग आए हैं ना सुबह से, हम लोग कंटिन्यू देख रहे हैं, आ रहा जा रहा है, आ रहा जा रहा है, एक मिनट का भी ब्रेक नहीं लगा मुझे।
అక్కడ కనిపిస్తుంది కదా అదే అనమాట కేబుల్ కారు. భవన్ అనే ప్లేస్ నుంచి మనము అమ్మవారి దర్శనానికి వెళ్తాము. అదే భవన్ అనే ప్లేస్ పక్కన వచ్చామంటే ఈ కేబుల్ కారు ఉంటది అనమాట. ఇది భైరవ్ నాథ్ అనే ప్లేస్ కి వెళ్తుంది. బైరాన్ అని కూడా అంటారు. ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత ఆ బైరాన్ అనే ప్లేస్ ని కూడా దర్శనం చేసుకోవాలనేసి చెప్తారు అనమాట. అక్కడ కనిపిస్తుంది కదా అదే అనమాట అమ్మవారి టెంపుల్.
అంటే మనకు టెంపుల్ బయటికి కనిపించదు, టెంపుల్ వచ్చేసి గుహ లోపల ఉంటది. అమ్మవారి రూపం వచ్చేసి విగ్రహ రూపం కాదనమాట. సో అమ్మవారు ముగ్గురు అమ్మవార్లు ఉంటారు అక్కడ. సరస్వతీ దేవి, పార్వతీదేవి, ఇంకా కాళీమాత, ముగ్గురు ఉంటారు అనమాట. మనం లోపలికి వెళ్ళి గుహ లోపలికి వెళ్ళి చూడాలి. గుహ పొడవు వచ్చేసి నలభై రెండు మీటర్లు ఉంటుంది దాదాపు. అక్కడికి వెళ్ళేసి చూడాలి. ఇప్పుడే దర్శనం అయిపోయింది, బయటకు వచ్చేసినాము. ఇంకా ఇక్కడ నుంచి మేము కిందికి వెళ్ళాలనుకుంటా ఉన్నాము. కిందికి వెళ్ళాలంటే మళ్ళీ పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు ఐదు గంటల ఇరవై నిమిషాలు అవుతా ఉంది. కిందికి వెళ్ళేసరికి తక్కువలో తక్కువ అన్నా కానీ ఇంకొక మూడు గంటలు పడుతుంది డైరెక్ట్ గా వెళ్ళామంటే. టైం వచ్చేసి లెవెన్ ఫార్టీ సెవెన్ అవుతుంది రాత్రి. చూస్తున్నారా జనాలు ఇంకా నడుస్తా ఉన్నారు. మీరు ముందర కూడా చూడొచ్చు. పైనుంచి ఆల్మోస్ట్ కిందికి వచ్చేసినాము. సో ఇప్పుడు వచ్చేసి వెహికల్లో పడుకోవాలా లేదంటే హోటల్ తీసుకోవాలనేసి కన్ఫ్యూజన్లో ఉన్నాము. ఇందాక చూపించాను కదా, ఇక్కడ రోప్ వే కడతా ఉన్నారు, అందుకు మొత్తం బంద్ చేసామనేసి ఇందాక చూసారు కదా మీరు. సో ఆటో వాళ్ళు వచ్చేసి నవ్వుకోవాలని చాలా అర్థం కావట్లేదు. ఆటో వాళ్ళు కరెక్ట్గా మేము కొండ దిగి అక్కడ వచ్చామన్నమాట. కొండ దిగి కిందికి ఆటో వాళ్ళు ముగ్గురు నలుగురు వచ్చారు. ఎవరిని అడుగుతున్నా కానీ మేము రాము మేము రాము అని చెప్తా ఉన్నారు. సో వాళ్ళు రాకూడదు అనుకున్నప్పుడు ఎందుకు రావాలి అక్కడికి? వాళ్ళు బాడీకి రాకూడదు అనుకున్నప్పుడు ఎందుకు రావాలి అక్కడికి? అంటే ఇలా సఫరింగ్ని చూసి ఆనందం పడదాం అనేసి వచ్చారా? నాకైతే అర్థం కాలేదు. తర్వాత హోటల్స్ కూడా అన్ని బంద్ అయిపోయాయి. సో ఎవరన్నా అక్కడ రోడ్ల మీద బ్రోకర్లు ఉంటారు కదా, సో వాళ్ళకి తెలిసిన హోటల్ వాళ్ళు అటువంటి వాళ్ళు ఏమన్నా తగిలితే వాళ్ళకి తెలిసిన హోటల్ ఏమన్నా ఉంటే వెళ్ళి హోటల్ తీసుకునేసి హోటల్లో పడుకుంటాం, లేదంటే కార్లోనే పడుకోవాల్సి వస్తుంది. సో ఈ వీడియో ఇక్కడితో ఆపేస్తా ఉన్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అప్పుడు దాకా వెయిట్ చేస్తూనే ఉండండి. ఉంటాను, నేను మీ జగదీష్.